కిందకి మళ్ళీ కడుగులే. మరి కాలేజీ లెక్చరర్గా చెప్పి ఏమి నువ్వు?
మరి వెంట వచ్చిన మిత్రులందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టాలి, చెప్పాలి కూడా. మధు పశు పోషకులు మధుసూదన్ రెడ్డి గారు చిన్నవాడు తండ్రి గారి ఆశయాలను నిన్న నల్లరపల్ల నాన్న నువ్వు వల్ల ఎద్దులు పెట్టాలా?
ఓకే. ఆపులో ఉంది, దాంట్లో ఉంది.
గట్టిగా క్లాప్స్ కొట్టాలి, చెప్పాలి కొట్టాలి. రైట్.
అన్నా, స్టేజ్ మీద దిగండి అన్నా. ఎన్ని మాటలు తింటారు మీరు? అన్న, దయచేసి స్టేజ్ మీద దిగండి అన్న. వాళ్ళకి ప్రాబ్లం ఉందంట, వాళ్ళు ఇంకా పని చేసుకోవాలంట. స్టేజ్ మీద దిగండి అన్న.
మొదటి రౌండ్ అనగా రెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
అన్న అక్కడ జనం సర్దుకోండి అన్న, వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది అన్న.
నా జనాలు బయటకు వెళ్ళిపోవాలన్నా ఏడుగా. కె రామసుబ్బారెడ్డి గారు తొందరగా రెడీ చేసుకోవాలయ్యా, వాతావరణం రెడీ చేసుకోవాలి. వచ్చి కాడు కట్టాలి. జనాలు కేకలు వదిలేస్తా వారికి వెళ్ళిపోతాయి. సైలెంట్ కూర్చున్నారు.
కరెంటు పోయినా.